టెక్ దిగ్గజం గూగుల్ విశాఖపట్నంలో giga one gigawatt hyper scale data centre ఏర్పాటుకు ఏపీ ప్రభుత్వంతో అక్టోబర్ పద్నాలుగు తేదీన ఢిల్లీలో అవగాహన ఎంఓయు ఒప్పందం కుదుర్చుకున్నటువంటి సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఏపీని టెక్నాలజీ హబ్గా తీర్చిదిద్దే విషయంలో దీన్ని కీలక ముందడుగుగా భావిస్తున్నారు అందరు కూడా. అయితే ఈ విషయంలో కర్ణాటక పొలిటికల్ వార్ తెరకు లేచింది తెరలేచింది అని చెప్పొచ్చు కర్ణాటకలో. దీంతో అక్కడ IT మంత్రి కీలక వ్యాఖ్యలు చేశారు. విశాఖకు గూగుల్ తరలివచ్చే విషయం కర్ణాటక రాజకీయాల్లో కొత్త రచ్చకు తెరలేచిందనే చెప్పాలి. గూగుల్తో ఏపీలోని కూటమి ప్రభుత్వం ఎంఓయూ కుదుర్చుకుంది. అయితే ఇది కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వ ఫెయిల్యూర్గా అక్కడ ప్రతిపక్షాలు చెప్తున్నాయి. మరి ఇందులో భాగంగా కర్ణాటకకు నష్టం, ఆంధ్రకు లాభం అని మొదలుపెట్టి కీలక వ్యాఖ్యలు చేశారు చిక్కబల్లాపుర ఎంపీ కె సుధాకర్. అయితే ఈ సందర్భంగా ఎక్స్ వేదికగా ఆయన స్పందించి, ఒకప్పుడు ప్రపంచ టెక్ దిగ్గజాలకు ఇష్టమైనటువంటి గమ్యస్థానంగా ఉన్నటువంటి బెంగళూరు కర్ణాటక ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వ ఉదాసీనత, అహంకారము, విధాన ప్రతిప విధాన పక్షపాతం కారణంగా స్థానాన్ని కోల్పోతుంది అనేటటువంటి విధంగా. మరి కర్ణాటకలో అవకాశాలు, ఉద్యోగాలు వేరే చోటకి తరలిపోవడాన్ని ఆ విధంగా చేస్తుంది అనేటటువంటి విధంగా కాంగ్రెస్ పైన విమర్శలు. అయితే ఈ వ్యవహారం పైన కర్ణాటక IT మంత్రి ప్రియాంక్ ఖర్గే స్పందించారు. ఈ సందర్భంగా గూగుల్కు ఏపీ అందించే ప్రోత్సాహకాలు కూడా ప్రస్తావించారు. ఏపీలో చాలా ప్రోత్సాహకాలు గూగుల్కి ఇస్తున్నారు. ఇరవై రెండు వేల కోట్ల సబ్సిడీలు, ఇరవై ఐదు శాతం రాయితీ భూమి, ఇరవై ఐదు శాతం ఫ్రీ వాటర్ సబ్సిడీ, ఉచిత విద్యుత్ వంటి వాటితో పాటు పూర్తి స్టేజ్ జిఎస్టీ రియంబర్స్మెంటు ఉన్నాయని అన్నారు. మరి ఇంతగా ఇస్తుంటే సుమారుగా ఇవి ఇరవై ఆరు వేల కోట్ల వరకు కూడా ఉంటుందని చెప్తున్నటువంటిది. మరి దీనిలో రెండు లక్షల వరకు ఉద్యోగాలు వస్తాయని అంటున్నారు. కానీ రెండు వందల వరకే ఉద్యోగాలు వస్తాయి అనేటటువంటి విధంగా ప్రతిపక్షాలు ఏపీలోని విమర్శ ఆరోపణలు చేస్తున్నటువంటి ఇది ఎంతవరకు వాస్తవమో అన్నటువంటి చూడాలి. అయితే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఇది పురుడు పోసుకుంది, అవగాహన ఏర్పడింది అనేటటువంటి అదాని గ్రూపుతో అనేటటువంటి విధంగా చెప్తున్నటువంటి. మరి ఏదేమైనా దేశంలో ఏ రాష్ట్రమైనా ఇన్ని ఆఫర్లు ఇస్తుందా అని ప్రకటించారు ఆయన. ఎక్కడ ఎవరు ఇన్ని ఆఫర్లు? అయితే మరోవైపు ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్లు, విమర్శిస్తున్నట్లు IT కంపెనీలు కర్ణాటక నుండి తరలిపోతుంటే గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్ ఈ సంవత్సరం పది లక్షల కోట్ల పెట్టుబడులు ఆకర్షించి ఉండేది కాదని కర్ణాటక హోంమంత్రి జి పరమేశ్వర్ కూడా వ్యాఖ్యానించారు. మరి ఈ వ్యవహారం పైన డిప్యూటీ సీఎం డీకే అరుణ్ కుమార్ స్పందించారు. ఆంధ్ర మంత్రి నారా లోకేష్ లేదా మరెవరో వ్యాఖ్యలకు తాను స్పందించబోనని, మౌలిక సదుపాయాలు, మానవ వనరుల నుండి ఆవిష్కరణ, స్టార్టప్ వరకు కూడా బెంగళూరులో అన్నీ ఉన్నాయి. సుమారు రెండు లక్షల మంది విదేశీయులు సహా దాదాపు ఇరవై ఐదు లక్షల మంది ఇక్కడ పనిచేస్తున్నారని ఆయన చెప్పారు. ఇదే సమయంలో కేంద్రానికి బెంగళూరు ముప్పై తొమ్మిది నలభై శాతం ఆదాయం ఇస్తుందని, అద్దె కార్యాలయాల నుండి పనిచేస్తున్నటువంటి అనేక విదేశీ కంపెనీలు ఇప్పుడు తమ సొంత క్యాంపస్లను కూడా ఏర్పాటు చేస్తున్నాయని, అదే బెంగళూరుకు ఉన్నటువంటి శక్తి సామర్థ్యం అని దేశంలో ఏ రాష్ట్రానికి ఈ విధంగా బెంగళూరుతో సాటి రాదని ఆయన నొక్కి చెప్పారు. నమస్తే.